శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, ఏదైనా వృషభ రాశి వారికి గ్రహాలన్నీ కూడా అనుకూలమైనటువంటి స్థానాలకి రావడం జరుగుతుంది. మరి ముందుగా మూడు గ్రహాలు ఏకాదశ స్థానంలో రావడం, మూడు కూడా మిత్రగ్రహాలు అవటం వల్ల చాలా వరకు ఈ రాశి వారికి కాసుల కనక వర్షం కురిసే అవకాశం ఉన్నది. ముఖ్యంగా శుక్రుడు రాశ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు లాభస్థానంలో ఉచ్చులో ఉన్నాడు. ఆ కారణం వల్ల ఈ రాశిలో ఉన్నవారికి ఏదైనా ఒక ఆర్థిక సంస్థ నుంచి, విదేశ సంస్థల నుంచి కానీ గొప్ప ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, లేదా పెద్ద మొత్తంలో మీరు చేస్తున్నటువంటి రుణ ప్రయత్నాలు ఫలించడం కానీ జరిగే అవకాశం ఉంది. అదే ఒక నిధి లాంటిది మీకు ఈ సమయంలో దొరుకుతూ ఉంటుంది. అంటే అది గుప్త నిధులు అలాంటిది కాకుండా ఒక విలువైనటువంటి సమాచారం కానీ, మీకు మంచి శ్రేయస్సు కోరే ఒక గొప్ప మిత్రుడు కానీ ఈ సమయంలో మీకు లభించడం వల్ల వారి యొక్క సలహాలు సూచనలతో మీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశాలు ఉంటాయి. అలాగే సుఖ సంతోషాలతో జీవించే విధంగా అవకాశం ఉంటుంది. బుధుడు ధనాధిపతిగా ఉన్నటువంటి బుధుడు పంచమాధిపతిగా లాభస్థానంలో సంచారం ఏమవుతుందంటే పూర్వపుణ్య స్థానం వల్ల, పూర్వపుణ్యంలో మీరు చేసుకున్న ఫలితాల వల్ల, మీ కుటుంబం యొక్క సహకారంతో ఇది చాలా వరకు మీకు ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ, ఏదైనా గౌరవప్రదమైన హోదా కానీ లభించే అవకాశం ఉన్నది. ఎక్కువగా మీకు స్నేహితుల ద్వారా విలువైన సమాచారం తెలుసుకోవడం వల్ల మీరు చేసే ఏ ప్రయత్నానికన్నా అది సహకరించడం జరుగుతూ ఉంటుంది. మంచి సలహాయే మీకు ఒక గొప్ప ధనం లాంటిది. మరి ఇంకా ఉన్నత విద్యలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి కానీ, ఇదే సమయంలో ఎవరైనా సినిమా, మీడియా, టీవీ, యూట్యూబ్ లాంటి రంగాల్లో ప్రవేశిద్దాం అనుకున్న వారికి గొప్ప అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. కొద్ది టైంలోనే మంచి పాపులారిటీ సంపాదించే విధంగా మీకు ఈ గ్రహాలు అనుకూలంగా ఉండడం జరుగుతుంది. సో ఇంకా ఆల్రెడీ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, అటు నటులకు కానీ, సాంకేతిక నిపుణులకు కానీ, కథా మాటలు రచనలు రాస్తున్న వారికి మంచి అవకాశాలతో పాటు ఏమవుతుందంటే మీకు రెమ్యునేషను చాలా ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. గతంలో ఒక టెన్ పర్సెంట్ తీసుకున్న వారికి నూట పది శాతం దాకా పెరిగే అవకాశం ఉంది. అడ్వాన్స్గా కూడా మీ యొక్క వీళ్ళు మీకు కొంత అడ్వాన్స్ ముందుగానే ఇచ్చి మిమ్మల్ని మీ యొక్క కథలను కానీ మీలో ఉన్నటువంటి టాలెంట్ను కానీ రిజర్వ్ చేసుకునే విధంగా చాలా బిజీగా మారే అవకాశం ఉంటుంది ఈ వృషభ రాశి వారు. అటు సినిమా రంగంలో ఉన్నా, లేదా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నా, లేదా మీరు ఏదైనా ఒక టెక్నికల్ నాలెడ్జ్ కలిగి ఉంటే మీ మీ స్థాయిని బట్టి గుర్తింపు మాత్రం తప్పనిసరిగా వస్తుంది. దానికి కారణం కూడా రాశి యందు ఉన్నటువంటి గురువు యొక్క సంచారం. అంటే గురువు ఏ రాశిలో ఉంటే ఆ రాశి యొక్క ప్రభావాన్ని బాగా ఎక్స్పాండ్ చేస్తూ ఉంటాడు. కళలకి, ధనానికి, సంపదకి కారణమైనటువంటి వృషభ రాశిలో గురుగ్రహం ఉండడం వల్ల స్వభావ సిద్ధంగా మీ యొక్క ఆలోచన విధానం మారుతుంది. ధనం మంచి మార్గంలో సంపాదించాలనే మీ ఆలోచనకి గురుగ్రహం సహకరిస్తాడు. అంటే దైవభక్తి ద్వారా, పుణ్య కార్యక్రమాల ద్వారా, మంచి పనుల ద్వారా మీకు నేమ్ వస్తుంది. దానితో సహకారంతో ఏదైనా ధనం కానీ, కీర్తి కానీ, గుర్తింపు కానీ ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద వీళ్ళకి గురుబలం అటు శుక్రబలం రెండు సమానంగా ఉండడం వల్ల, అయితే రాహు యొక్క ప్రభావం వల్ల ఏంటంటే ఏదైనా విధంగా మీ యొక్క కార్యక్రమాలు కానీ మీ యొక్క పనులు కానీ నెరవేర్చేటప్పుడు, ప్రయత్నం చేసేటప్పుడు చట్టానికి లోబడి కానీ లోబడకుండా ఉండగాని ఏదో విధంగా మీకు అనుకూలంగా ఆ యొక్క పనిని మార్చుకొని దాన్ని సాధించే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు ఈ సందర్భంలో ఈ రాహు ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే మనకి ఏదైనా ఒక వస్తువు కొనాలనుకున్నా, ఒక దాంట్లో సీట్ రావాలన్నా కంపల్సరీగా కొంత మనీ ఎంత ఖర్చు అయినా పర్లేదు, మనం అది సాధించాలి అన్న విధంగా ఈ యొక్క గ్రహస్థితి మీకు సహకరించడం జరుగుతుందన్నమాట. ఇక దశమ స్థానంలో కూడా అత్యంత బలంగా అక్కడ రవి శని గ్రహాలు, అంటే ఇక్కడ వీళ్ళకి ఈ రెండు గ్రహాలు ఒక యోగాన్ని ఏర్పరచడం జరిగింది. శని భాగ్యాధిపతిగా, రాజ్యాధిపతిగా ఈ రాశి వారికి యోగకారకుడు. అయితే రవి చతుర్థాధిపతిగా ఉండడం వల్ల కేంద్ర కోణాధిపతులు ఎప్పుడైతే దశమ స్థానంలో కానీ భాగ్యస్థానంలో కానీ కలిశారో వృత్తిలో అనూహ్యంగా గొప్ప నేమ్ రావడం జరుగుతుంటుంది. అలాగే ఏదైనా ఒక నామినేటెడ్ పదవి కానీ, ప్రభుత్వ రంగ సంస్థల్లో సలహాదారుడుగా కానీ, ఎండోమెంట్ లాంటిలో అవకాశాలు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఒక రాజకీయ కుటుంబానికో ఒక ఆధ్యాత్మిక కుటుంబానికో చెంది ఉంటే మీకు ఏదైనా ఒక సంస్థలో కానీ దేవస్థానంలో కానీ అర్హత కలిగినటువంటి పదవి మీ పెద్దవాళ్ళకు ఉంటే వారి తర్వాత మీకు ఆ పదవి లభించే అవకాశం ఉంది. అది హోదాతో గౌరవంతో కూడుకున్నది అయినప్పుడు కూడా ఒక గౌరవప్రదమైనటువంటి హోదా మీకు ఈ సమయంలో వృత్తిపరంగా ఏర్పడడం జరుగుతుంది. సహజంగా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఈ గ్రహస్థితి కూడా వృత్తిలో ఒక అభివృద్ధి కానీ చాలా వరకు ప్రమోషన్స్ లాంటివి కానీ ఈ నెలలో వచ్చే అవకాశం ఉంది. అయితే పని భారం మాత్రం పెరిగినప్పటికీ కూడా గౌరవప్రదంగా ఉండే అవకాశం ఉంది. నిరుద్యోగులకి, ముఖ్యంగా స్త్రీలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ సమయంలో కలిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా సిన్సియర్గా ప్రయత్నం చేయడం వల్ల ఫలితం మీకే వస్తుంది. కష్టానికన్నా లాభం ఎక్కువ వచ్చే విధంగా ఈ గ్రహస్థితి మీకు అనుకూలించడం జరుగుతుంది. మనం గోచార ఫలితాలు ఫాలో అవుతున్నప్పుడు, అనుసరిస్తున్నప్పుడు ఏ గ్రహం వల్ల అయితే మనకి ఇబ్బంది కలుగుతుందో తెలుసుకొని ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారాన్ని మనం చేసుకోవడం వల్ల ఆ గ్రహ దోషం కొంతవరకు సాల్వ్ అవడం జరుగుతుంది. అంటే మనం తెలుసుకోవాల్సిందల్లా ఈ పదిహేను రోజుల్లో మనకి ఏ గ్రహం ఫేవర్గా ఉంది, ఏ గ్రహం అన్ఫేవర్గా ఉంది. ఇప్పుడు రెండు రకాలుగా ఉంది. మనకి ఫేవర్గా ఉన్న గ్రహాన్ని ఇంకా ఫేవర్ చేసుకుంటే అది ఇంకా సక్సెస్ఫుల్గా ఉంటుంది. అన్ఫేవర్ గ్రహానికి శాంతి చేయడం వల్ల కొంత ఉపశమనం తగ్గుతూ ఉంటుంది. మరి అలాగే కుజుడు వల్ల మనకి ఇబ్బందులు వస్తున్నాయి అనుకుంటే, కుజుడు వల్ల ఇబ్బందులు అంటే రుణ సమస్యలు, అన్నదమ్ములతో గొడవలు, ఆస్తి తగాదాలు ఇవి ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో సుబ్రహ్మణ్య స్వామికి తేనెతో అభిషేకం చేసుకోవడం మంచిది. అలాగే భార్యతో గొడవలు వస్తున్నాయి, అత్తవారితో పట్టం లేదు, అలాగే ఇంట్లో తల్లి కోడల మధ్య పట్టం లేదు, శుక్రగ్రహ దోషం. శుక్రగ్రహ దోష పరిహారానికి మీరు చేయవలసిందల్లా లక్ష్మీ అమ్మవారికి కుంకుమార్చన చేయడం, అలాగే ఏదైనా పెళ్ళి జరుగుతున్నా ఎవరైనా అమ్మాయి పెద్ద మనిషి అయినప్పుడు చేస్తున్న ఫంక్షన్లో, అంటే అమ్మాయిలకి సంబంధించిన ఫంక్షన్లో మీరు ఆ ఫంక్షన్లో ఒక ఐదు లీటర్ల పెరుగు లేదా చంటి పిల్లలు ఉన్న తల్లులకి పాల సౌకర్యాన్ని కలిగించడం వల్ల శుక్రగ్రహ శాంతి జరుగుతుంది. ఇక శని వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటే కామన్గా శని వల్ల ఇబ్బందులు అంటే దుర్భరమైనటువంటి దారిద్ర్యం, తినడానికి కూడా తిండి ఉండదు, చిరిగిపోయిన బట్టలు, ఒకడు విడిచిపెట్టిన బట్టలు వేసుకోవడం, ఇవన్నీ శనిగ్రహానికి సంబంధించిన సమస్యలు. అటువంటి వారు మరి మీ యొక్క ఎవరైతే మీ యొక్క టౌన్లో మీ యొక్క ప్రాంతంలో వృద్ధులైనటువంటి రోగిష్టి వాళ్ళు ఉంటారో వారికి మందులు కొనివ్వడం, అవసరమైతే వాళ్ళకి నారాయణ సేవ చేయడం, కప్పుకోవడానికి దుప్పటి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చెప్పులు జత ఇవ్వడం వల్ల శని యొక్క సమస్యల నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు.
ఇక సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం లేనప్పుడు తండ్రితో విభేదాలు వస్తుంటాయి, అధికారులు ఇబ్బంది పెడుతుంటారు, ప్రభుత్వ రైట్స్ జరుగుతూ ఉంటాయి. మరి ఇంటికి ఎవరన్నా వస్తేనే భయం వేస్తుంటుంది, పోలీస్ కానిస్టేబుల్ని చూస్తేనే ఇబ్బంది పడుతుంటుంది. ఈ విధంగా ఉన్నవాళ్ళు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆవుకి గోధుమలతో తయారు చేసినటువంటి రవ్వ లడ్డు కానీ గోధుమ హల్వా కానీ ఆదివారం రోజు ఆవుకు పెట్టడం వల్ల సూర్యుని యొక్క శాంతి కలుగుతుంది. తండ్రి గారిని ప్రసన్నం చేసుకోవడం వల్ల, తండ్రి గారి మాట వినడం వల్ల కంపల్సరిగా రవిగ్రహ అనుగ్రహం మీకు పొందే అవకాశం ఉంది. ఇక చంద్రగ్రహ అనుగ్రహం, మదర్కి అనారోగ్యంతో ఉన్నారు, మదర్కి మనం సరిగ్గా చూడలేకపోతున్నాం, మదర్ తరచూ మన మీద కోపడుతున్నారు, గృహంలో పాలు తరచూ పొంగుతున్నాయి, వంటింట్లో బాత్రూంలో కొళాయిలు వీక్గా ఉన్నాయంటే చంద్రుడు వీక్గా ఉంటాడు. చంద్రుడు వీక్గా ఉండడం వల్ల ఏంటంటే మానసిక అశాంతి, మెంటల్గా ప్రవర్తించడం, ఇంట్లో ఎప్పుడు గొడవలు గొడవలుగా ఉండడం, అలాగే సమయానికి భోజనం ఉండకపోవడం, ఇవన్నీ కూడా చంద్రుని వల్ల వస్తుంటాయి. చంద్రుని యొక్క ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు తల్లిగారికి సేవ చేయవలసి ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు కూడా శుభ్రమైనటువంటి బియ్యం నిల్వ ఉంచుకునేలాగా అవకాశం ఉండాలి. అలాగే శివునికి సోమవారం ఆవు పాలతో అభిషేకం చేసుకోవడం వల్ల, మాతృ సమానమైనటువంటి వ్యక్తులకి నిత్యం పూజించడం వల్ల, వాళ్ళ పాదాలకి నమస్కరించడం వల్ల చంద్రగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అంటే ప్రతి గ్రహానికి పరిహారం ఉంటుంది. ప్రతి గ్రహానికి సంబంధించినటువంటి వ్యక్తి కూడా మీ ఇంట్లో ఒకరు ఉంటారు. వాళ్ళని మీరు వారికి మీరు సేవ చేసుకున్నా కూడా ఆ గ్రహం యొక్క అనుకూలత పొందే అవకాశం ఉన్నది. రాహుగ్రహం మీ తాతగారు, కేతుగ్రహం మీ అమ్మగారి నాన్నగారు, ఈ విధంగా అన్ని గ్రహాలకు సంబంధించిన కుటుంబ సభ్యులు మీలో ఉంటారు. కాబట్టి మీ గృహమే ఒక నవగ్రహ దేవాలయంగా భావించి ఇంట్లో వాళ్ళందరికీ ఏ కష్టం రాకుండా మీరు చూసుకుంటే అదే మీరు నవగ్రహాలని ఆరాధించినట్టు. స్వస్తి.